అయ్య బాబోయ్, og vs akhanda 2 అయ్యే ఛాన్స్ ఉందా? అది కూడా సెప్టెంబర్ 25 clash జరగబోతుందా? అసలు ఈ అప్డేట్ గురించి ఇంకా క్లియర్ గా తెలుసుకోవడానికి వీడియో ఎండ్ వరకు చూసేయండి. Hello film lovers, welcome back to Filmy Zone. Power star Pawan Kalyan versus నటసింహ బాలకృష్ణ ఒకే రోజు రిలీజ్ కి రెడీ అవుతున్న రెండు మాస్ బ్లాస్టర్లు. సెప్టెంబర్ 25 టాలీవుడ్ ఫ్యాన్స్ కి ఇదొక భారీ clash మొమెంట్ అవుతుందా? తెలుసుకుందాం. ఇక ఓజీ సినిమా గురించి మాట్లాడుకుంటే డైరెక్టర్ సుజిత్ డైరెక్షన్ లో పవన్ స్టైలిష్ అవతార్ లో కనిపించబోతున్నాడు. ప్రస్తుతం షూటింగ్ పూర్తయ్యే దశలో ఉంది. మేకర్స్ ఇప్పటికే సెప్టెంబర్ 25న రిలీజ్ అని కన్ఫర్మ్ చేశారు. ఇక అఖండ 2 సినిమా గురించి మాట్లాడుకుంటే డైరెక్టర్ బోయపాటి శ్రీను బాలకృష్ణకి హిట్టుల దేవుడు. కానీ ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి కొన్ని మిగిలిన షూటింగ్ పార్ట్స్ ఇంకా బ్యాలెన్స్ లో ఉన్నాయి. వీటికి తోడు విఎఫ్ఎక్స్ పనులు కూడా ఇంకా జరగాల్సి ఉంది. ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ ఏమిటంటే అఖండ 2 డిసెంబర్ కి వాయిదా పడే అవకాశం ఉంది. ఇక ఓజీ మాత్రం రిలీజ్ డేట్ కి పట్టుదలతో ఉందని అంటున్నారు మేకర్స్. clash ఉండదు అనేది ఇప్పటి వరకు క్లారిటీ అయితే లేదు. కానీ ఒకవేళ og vs akhanda 2 జరిగితే మాత్రం టికెట్ల దగ్గర రచ్చ ఖాయం. మీ అభిప్రాయం ఏంటి? సెప్టెంబర్ 25న ఎవరిది విజయం అవుతోంది? og vs అఖండ మీరే సినిమా చూడ్డానికి ఇష్టంతో ఉన్నారు? కమెంట్స్ లో చెప్పేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే ఫిల్మీ జోన్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.